హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు ఎట్లా అంటే పాట అంటే ప్రాణం, ఇంకా పాట తప్ప తనకి ఇంకా వేరే ధ్యాస లేదు. చిన్న అబ్బాయి ఎంత మంచి పాటలు అంటే తన గొంతు నుంచి నిజంగా పాట ఎట్లా ఉందో అట్లా అచ్చు దించి పడేస్తాడు. అలాంటి సింగర్ మన ముందున్నారు. సో మరి పరిచయం చేసుకుందాం, ఇంకెందుకు ఆలస్యం. హాయ్ చిన్న, బాగున్నావా?
హాయ్ అక్క, బాగున్నా madam.
ఏం ఏం చదువుతున్నావు?
Eighth class madam.
Eighth class. ఏ ఏం పేరు?
College Sudeep Kumar madam.
Eighth class college Sudha. ఏంది సుధా?
Sudeep Kumar.
Sudeep Kumar. ఎక్కడ మనది?
Gajara teacher.
గాదార్. డిస్టిక్ ఏమొస్తుంది?
District Nagar Kurnool madam.
Nagar కర్నూలా? బా నాగర్ కర్నూలు నుంచి పాటలు పాడాలని ఇక్కడ వరకు వచ్చినావా? నిజంగా నీ పాటలు విన్నా ఎంత అసలు నీకు నిజంగా ఏ మాత్రం స్టేజ్ ఫియర్ లేదు. ఆ రోజు కేసీఆర్ సార్ గారి పాటలు ఎంత మంది ఉన్నారు సభలో? లక్ష మందిరా?
ఎక్కువనే ఉంటారు మేడం.
లక్ష కంటే ఎక్కువ మంది. బా ఏ భయం అనిపించలేదా నీకు? నాకే భయం అనిపిస్తుంది, నీకేం అనిపించలేదా?
ఏం భయం ఏమనిపించలే టీచర్.
చిన్నప్పటి నుంచి లేదా స్టేజ్ ఫియర్ అనేది ఏముండదు?
ఏం లేదు మేడం.
సో మరి నువ్వు స్కూల్కి పోతున్నావు కదా, ఇంకా ఎక్కువ తర్వాతకి మాట్లాడుకుందాం. నువ్వు స్కూల్కి పోతున్నావు కదా, ఫస్ట్ మరి నేను అడిగిన పాట పాడతావా?
పోతాం.
మరి నువ్వు స్కూల్కి పోతున్నావు కాబట్టి పాఠశాల మీద ఒక పాట పాడు.
తల్లిలాగా పెంచి మముతరాలకు పంచి అక్షరమందించి బ్రతుకు ఆనవాళ్ళ నెంచి, తల్లిలాగా పంచి మముతరాలకు పంచి అక్షరమందించి బ్రతుకు ఆనవాళ్ళ నెంచి, వెనంటూ నిలిచిన మన పుస్తకాల సంచి, బ్రతుకు పూటల దారిలోన మము ముందుకు నడిపించి, బడిరా బడిరా మన కన్న తల్లి బడిరా, బడిరా బడిరా మనకు అన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, బడిరా బడిరా మన తల రాతల తడిరా, నువ్వు నేను కొత్తగా వేసిన మన అడుగులు, చిరు చిరు నవ్వులతో కలుపుకున్న చిన్ని చేతులు, మన రాతతో మురిసిన తరగతి గదులు, చెలిమితోటి పంచుకున్న మధ్యాహ్నపు మెతుకులు, చదువుల సల్లని నీడ అంతెత్తు ప్రహారి గోడ మరువలేనిది జాడ్, మనసు నింపుకున్న మేడ, బడిరా బడిరా మన కన్న తల్లి బడిరా, బడిరా బడిరా మనకు అన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, బడిరా బడిరా మన తల రాతల తడిరా, పంతుల్లో ప్రేమతో బోధించిన పాఠాలు ఈ రోజున నిజమయ్యే నడిచే కదా నేస్తాలు. గంట గంట కోమారు మోగెను మన గడి గంట, నేటికి క్రమశిక్షణగా ఏమనగా జై గంట. తపప్పు చెప్పినరు తప్పటడుగులొద్దన్నారు, తీర్చలేని రుణమైన జ్ఞాపకాల వనమైనరు. బడిరా బడిరా మన కన్న తల్లి బడిరా, బడిరా బడిరా మనకు అన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, బడిరా బడిరా మన తలరా తల తడిరా.
బాబా ఏమన్నుందా నీ గొంతు, మంచిగా పాడుతున్నా. హై పిచ్చి కూడా ఎంత పెద్ద ఎంత హైకి వెళ్ళాలన్నా బాగా వెళ్తున్నావు. ఏమన్నా సంగీతం ఇట్లా క్లాసులు విన్నావా? సంగీతం క్లాసులు ఏమన్నా విన్నావా?
సంగీతం టీచర్
ఉమ్, ఏం వినలే. మరి ఇవన్నీ ఎట్లా అంటే ఈ పాట ఈ పదం ఇట్లా పాడాలి, ఈ పదం ఇట్లా పాడాలని మరి ఎట్లా నేర్చుకుంటున్నావు?
ఇట్లా ఫోన్లో వేసి ఉంటాయి.
ఫోన్లో విని ఒకసారి ఫోన్లో విని పాడడం అంతే. ఎవరిని ఏమన్నా ఇట్లా వాడాలా అని ఎవరినైనా అడుగుతావా?
ఏం అడగ.
నీకు నువ్వే గురువు అంతే. సో మరి పాటలు ఎప్పటి నుంచి పాడుతున్నాను?
నేను చిన్నప్పటి నుంచి పాడుతున్నా మేడం.
చిన్నప్పటి, ఇప్పుడు చిన్ననే ఉన్నావు కానీ ఏ క్లాస్ నుంచి పాడుతున్నావు?
ఫోర్త్ నుంచి మేడం.
ఫోర్త్ క్లాస్ నుంచి. ఇంతమందికి ఎక్కడైనా మరి స్టేజ్లలో ఇట్లా పాడినావా?
పాడినా మేడం.
ఎక్కడ?
బల్య ఇట్లా అచ్చంపేటలో కేసీఆర్ వచ్చినప్పుడు
ఆ కేసీఆర్ సార్ ముందు పాడినావా? ఉమ్, విన్నారా నీ పాట?
విన్నారు టీచర్.
ఏమన్నారు?
మంచిగా ఉందని, చాలా మంచిగా ఉందని అన్నారు టీచర్.
ఆ కేసీఆర్ సార్ అన్నారా?
కేసీఆర్ సార్ టీచర్, మధ్యలో సందీప్ వాళ్ళందరు సింగర్స్ అన్నారు టీచర్.
ఉమ్, సింగర్స్ అంతమంది సింగర్స్ తో మెప్పు పొందినావు. మరి నువ్వు పాట పాడుతుంటే స్టేజ్ మీద లక్ష మంది దానికని మామూలుగా చూడడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, నువ్వు స్టేజ్ మీద పాడుతుంటే ఇట్లా పాడాలని ఎవరైనా చెప్పిరా, లేకపోతే నువ్వే పోయి పాడినావా?
నేనే పోయి పాడినా టీచర్. మా డాడీ తోలుకపోయాను టీచర్.
ఎట్లా అడిగినా మీ డాడీ? ఎవరిని అడిగిరా మరి?
వాళ్ళందరినీ పెద్ద పెద్ద వాళ్ళని అడిగి ఇంకా స్టేజ్ మీదకి ఎక్కించారు టీచర్.
ఆ డైరెక్ట్ ఎక్కేసినావు. మరి అక్కడ రిథమ్స్ ఇట్లా అవన్నీ ఉంటాయి కదా, కొట్టుకుంటా లైవ్ లైవ్ ఆర్కెస్ట్రా ఉంటది. నువ్వు ఇంతమందికి ఎక్కడ పాడినావా అంటే అంత మందిలో ఎక్కడ పాడలే అన్నావు కదా, ఫస్ట్ టైం కదా అంత మందిలో పాడడం. ఆర్కెస్ట్రా మీద మరి ఎట్లా పాడినావు?
ఆర్కెస్ట్రా టీచర్ మంచిగానే ఉంది టీచర్.
ఉమ్, మంచిగా పాడినా. అంటే ఇట్లా వాడాలి ఇట్లా ఇట్లా వాడని ఎవరన్నా చెప్పిరా, లేకపోతే డైరెక్టే పోయి పాడేసినావా?
ఫోన్లో వేసి నేర్చుకుంటా టీచర్, తర్వాత నేను డైరెక్ట్ పోయి వాడేసిన టీచర్.
డైరెక్ట్ అంతే.
నేర్చుకొని
మరి ఎవరైనా నీకు సన్మానం కానీ ఏమైనా ప్రైజ్ మనీ ఇచ్చిరా?
ఏం లేదు మేడం.
ఏలే ఏమనిపించింది నీకు అంతమందిలో అక్కడ పాట పాడితే?
మంచిగా మంచిగా వాడినా అని అనిపించింది టీచర్.
మంచిగా పాడినాను అనిపించింది. మరొక్కసారి ఆ పాట పాడతావా?
పాడతా టీచర్. ఆహా సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా, మళ్ళా కారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా, ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికేటి పేరు జనం బిడ్డ మన కేసీఆర్. సారే చల్ సారే చల్ సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా మల్లకారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా. ఏళ్ల నుండి వెనుక పాటు చేసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సాగు నోటిలోన తలబెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దయి వర్ధిల్లినాడు, పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిచినాడమ్మా. రెండు వేలు ఇచ్చి పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కట్నమిచ్చి కాళ్ళు కడిగిండయో, కేసీఆర్ పెద్ద ఇంటికి దీపం అందించెను ఐదు లక్షల బీమా. సారే చల్ సారే మన సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా మల్లకారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినాడమ్మా, రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినాడమ్మా, పంట పొలాలను తడిపినాడమ్మా, మిషన్ కాకతీయ కోవూరు చెరువు మత్తడి పారి తీర్చింది కరువు, తొలగించినాడు రకంట నెల్లు ఇంటింటికి వచ్చే నల్ల నీళ్ళు, అభివృద్ధిగాయనే మారు పేరు నీళ్ళ కాల సృష్టికర్త కేసీఆర్. సారే చల్ సారే చల్ సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా మల్లకారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా.
బాబా ఏమన్నా పాట ఎత్తుకోవడం దింపడం ఇట్లా ఇంత ల్యాండింగ్ కూడా బాగా చేస్తున్నా. ల్యాండింగ్ ఇట్లా చేయాలన్నారని చెప్పిరా?
చెప్పారు టీచర్.
ఎవరు చెప్పారు?
మా డాడీ టీచర్.
మీ డాడీ. నీకు పాటలకు బాగా అంటే ఎంకరేజ్ చేసేది ఎవరు?
మా డాడీ టీచర్.
మీ డాడీ. ఎందుకు మీ డాడీకి వస్తాయి ఆ పాటలు? ఎందుకు నీకు అంత ఎంకరేజ్ అంటే నువ్వు బాగా పాడుతున్నావు అని సపోర్ట్ చేస్తుండా, లేకపోతే నాన్నకేమన్నా నా కొడుకుని సింగర్ చేయాలనే ఆలోచన ఉండి అట్లా సపోర్ట్ చేస్తుండా?
నా కొడుకుకి సింగర్ చేయాలనే ఆలోచన నుండి సపోర్ట్ చేస్తాను టీచర్.
ఉమ్ నాన్న అంటే నీ ఇష్టపూర్తిగా నేర్చుకున్నావు పాటలు? నాన్న నాన్న నువ్వు పాడు నాన్న పాడు నేర్చుకుంటే బాగుంటదని నాన్న చెప్తే నేర్చుకున్నావా?
నా ఇష్టపూర్వక నా ఇష్టంగానే నేర్చుకున్నాను టీచర్.
నీ ఇష్టంగానే నేర్చుకున్నావా? నాన్న పాడేదా మరి పాటలు? ఉమ్ ఎప్పుడు పాడలే. ఇంట్లో ఎవరైనా పాడేదా?
నేను ఒక్కనే టీచర్.
ఎందుకు నీకు ఎందుకు వచ్చింది మరి సింగింగ్ అంటే గింత మంచిగా ఇట్లా వాడాలి పాటలు పాడాలనే ఆలోచన ఫస్ట్ ఎవరి నుంచి వచ్చింది? ఎవరిని చూస్తే వచ్చింది?
మధ్యలో సందీప్ను, గద్దర్ను, నల్లగొండ గద్దర్ను వీళ్ళందరూ చూసి వచ్చాను టీచర్.
ఉమ్
నేను పాడాలని కోరిక అనిపించింది టీచర్.
ఉమ్ వాళ్ళ పాటలు వింటావా?
వింటా టీచర్.
ఉమ్ ఏం పాటలు బాగా పాడతావు మరి? వాళ్ళు ఏ పాటలు విని నీకు అనిపించింది?
అన్ని పాటలు సాయి చంద్ వాళ్ళందరూ పాడతారు టీచర్, అందుకని.
ఉమ్.